చాలామంది అడుగుతారు, ఏమండి మంచి క్రైస్తవులు మంచి ముస్లింలు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళని కూడా ఎందుకు బాధ పెడతారని చెప్పేసి. అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెడ్డ క్రైస్తవులు చెడ్డ ముస్లిం అని నేను అంటేగా,
ఓవరాల్ క్రైస్తవ్యాన్ని మీరు టార్గెట్ చేస్తున్నారా, ఇస్లాంని టార్గెట్ చేస్తున్నారా? అసలు మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి?
ఒక ముస్లిం ముస్లిం, ఒక క్రైస్తవుడు క్రైస్తవుడే, వాడు పక్కన వాడిని మతం మార్చడం తప్ప వేరే పని లేదు.
ఇప్పుడు అదే పని హిందువులు కూడా చేయొచ్చు కదా, అంటే హిందువులకు చేతకానిది వాళ్ళు చేస్తున్నారనే కోణంలో చూడొచ్చు కదా.
నన్ను ఎలా పూజించకపోతే అన్ని మంటల్లో దోసేయాలి, రాళ్లతో కొట్టి చంపేయాలి, నన్ను తప్ప వేరే వాడిని పూజ చేయమని చెప్తే నీ అమ్మని అక్కని తల్లిని కూడా చంపేయాలి. అదే మీరు క్రైస్తవ్యంలో ఇస్లాంలో చూడండి, వాళ్ళకి నువ్వు ఎందుకు మతం మారావురా అంటే నేను నిత్య స్వర్గం పొందటానికి మారా. మేము ఎప్పుడూ ఒకటే కోరుకుంటాం, మేము బాగుంటాం అంటే మా పూర్వీకులు బాగుండాలి, మా భవిష్యత్ తరాలు బాగుండాలని కోరుకుంటాం. అది సనాతన ధర్మానికి పాషండ మతాలకి తేడా.
మీ కోణంలో మీరు ఈ విధమైనటువంటి ప్రచారం చేసుకుంటూ పోతే రేపు భారతదేశంలో మత కల్లోలాలు జరగవా? దానికి మీరు మూలం కాకుండా ఉండగలరా?
ఖచ్చితంగా మీరు అన్న మాటని నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశం అంటే క్రైస్తవులు ముస్లింలు అందరూ కూడా అని చెప్పి మీరు ఒక మాట అన్నారండి, చాలా రాంగ్ యాక్చువల్లీ. ఈరోజు ప్రపంచం మొత్తం అందరూ కూడా భోగభూముల్లాగా భోగాలు అనుభవిస్తూ బతుకుతూ ఉంటే భారతదేశం ఆ రోజున కూడా ప్రపంచం అంతా బాగుండాలని లోకా సమస్త సుఖినోభవంతో అని చెప్పేసి ఇక్కడ యాగాలు చేశారు, ఇక్కడ త్యాగాలు చేశారు. అందుకనే ప్రపంచానికి పూజ కదా అంటారు. సరే వాళ్ళని తన్ని తరిమేస్తున్నారు తన్ని తరిమేస్తున్నారు అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. యా తన్ని తరిమేటి ఏంటండి అసలు తరిమేసే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు వాళ్ళు? సిరియా నుంచి తరిమేస్తే, బర్మా నుంచి తరిమేస్తే, ఇంకో చోట నుంచి తరిమేస్తే వాళ్ళు ఇంకో ముస్లిం దేశానికి ఎందుకు పోవట్లేదండి? అరవై ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి కదా.
భారతీయ క్రైస్తవులు వేరు, వీరిని ఎందుకు ఆ కోణంలో చూసి అందులో కలిపేస్తున్నారు అనేది దానికి.
యా సజీవ సాక్ష్యం కళ్ళ ముందు కనపడుతున్న కళ్ళు మూసుకుని పాలు తాగుతున్న పిల్లి చందాన్ని చేయటం మన వాళ్ళకే చెల్లుద్దండి. కశ్మీర్ నుంచి హిందువుల్ని తరిమి కొట్టింది ఎవరు?
అవును, పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి మూకులు,
ఓకే, మరి వెస్ట్ బెంగాల్లో హిందువుల మీద దాడులు చేస్తుంది ఎవరు?
బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చినటువంటి శరణార్థుల రూపంలో ఉన్నటువంటి మూకులు.
వాడు తప్పు చేసి వాడిని పోలీసులు అరెస్ట్ చేస్తే ఒకడు అంటాడు, మేము మీకు ఈ దేశంలో ఉండటం ఇష్టం లేకపోతే మాకు దేశాన్ని ముక్క చేసి ఇచ్చేయండి అంటాడు. ఎవడమ్మా మొగుడు సొమ్ము ఎవడు అడుగుతున్నాడు?
మరి అదే పాస్టర్ వ్యాఖ్యల్ని చాలామంది ఇతర పాస్టర్లు ఖండించారు కదా.
ఖండిస్తారు, గత్యంతరం లేదు. సమర్థిస్తే వీడితో పాటు ఆడిని కూడా చెమడాలు తీయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక గాడ్సేని అప్పుడు చూశారు, కోటి మంది గాడ్సేలు తయారవుతారు, ఒక్కొక్కరిని కత్తికో కండగా నరుకుతారు. దేశాన్ని ముక్కలు చేసుకోవటానికి, దేశాన్ని కోల్పోవటానికి ఇక ఏ హిందువు సిద్ధంగా లేడు.
ఇప్పుడు మీరు ఇంత బహిరంగంగా చాలా ధైర్యంగా ఇన్ని విషయాలన్నీ కూడా చెబుతూ ఉన్నారు, హెచ్చరిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే భయపెడుతున్నారు అని కూడా చెప్పొచ్చు. గాడ్సేలు పుట్టుకొస్తారు అంటున్నారు. అంటే ఇంత స్థాయిలో మీరు మాట్లాడేస్తున్నారు అంటే మీరు ఒక్కరు కాదు, మీ వెనక ఏదో ఒక శక్తి ఉంది, మిమ్మల్ని ఎవరో నడిపిస్తున్నారు అనే అనుమానాలు వస్తున్నాయి. మరి
సి ఒకటండి, ఎవరో అనుమానించారనో లేకపోతే ఎవరో అవమానిస్తారనో మా పద్ధతులు మేము మార్చుకోం, మేము ఇలాగే మాట్లాడతాం. ఈ దేశంలో ఉండి కాటుదాలో సాలంకో ఆర్ఎస్ఎస్ వాలంకో అని చెప్పేసి ఒకడు బహిరంగంగా మాట్లాడతాడు. ఇంకోడు భారతదేశాన్ని మాకు మొక్కలు చేసి ఇచ్చేయండి, లేదు భారతదేశాన్ని బైబుల్ రాజ్యంగా మార్చేస్తామని చెప్పేసి ఇంకోటి చెప్తాడు. అరే నా దేశాన్ని ముక్కలు చేస్తానంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతానంటానికి నేనెందుకు భయపడాలి? నేను ధైర్యంగానే చెప్తా.
అదే ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి మోహన్ భగవత్ గారు ఎన్నో విధాలైనటువంటి సెక్యులర్ వాణి వినిపిస్తూ ఉంటారు. ఈ మధ్య కూడా చెప్పారు, అలాగే కొంతమంది ముల్లాలను కలుస్తారు, ఇతర మతాలకు సంబంధించినటువంటి బోధకుల్ని కూడా కలిసి శాంతి సందేశాలను ఇస్తూ ఉంటారు.
ఓకే.
మీరేమో ఇలా మాట్లాడుతున్నారు. మీకు గురువులైనటువంటి గురు సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్ ఏమో అలాంటి మెసేజెస్ ఇస్తుంది. ఇక్కడే కాంట్రడిక్షన్ ఉంది కదా.
ఆర్ఎస్ఎస్ ఒక రాష్ట్రపతిని నిర్ణయిస్తుంది. ఆర్ఎస్ఎస్ ఈ దేశ గతిని నిర్ణయిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్కి కొన్ని లక్ష్యాలు పెట్టుకుంది. అన్నింటిలో ప్రధానమైన ఆలయాలు మూడింటిని తీసుకుంది. ఈ రోజున కాశీ కావచ్చు, అయోధ్య కావచ్చు, మధుర కావచ్చు. నిన్నగాక మొన్న ఒక పాత బస్తీ పందేమంటాడు, ఏ మసీదును కోల్పోయి అన్న బాధ మీలో లేదా అంటూ విద్యార్థుల్ని రెచ్చగొడతాడా?